రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బృందం విదేశాల్లో పర్యటిస్తోంది ఎనిమిది రోజులు అమెరికాలో రెండు రోజులు దక్షిణ కొరియాలో రేవంత్ పర్యటించబోతోంది ఈ పర్యటనలో పలు కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోబోతోంది లోని పలు సంస్థల ప్రతినిధులతో రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు ఆర్థిక అభివృద్ధి ఉద్యోగ ఉపాధి కల్పనకు పెట్టుబడులు వ్యూహాత్మక భాగస్వామ్యాలు చేసుకోవడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు న్యూ ఎన్ఆర్ఐ సెల్ నుంచి రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ వరకు జరిగిన భారీ కార్ ర్యాలీలో పాల్గొన్నారు హాజరై తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని కోరారు పెట్టుబడిదారులకు ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారం అందిస్తామని తెలిపారు తెలంగాణను ప్రపంచంతో పోటీ పడేలా అభివృద్ధి చేస్తామన్నారు రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి ప్రవాసులు తోడ్పడాలని పిలుపునిచ్చారు ఆయన తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక రాష్ట్రం కింద మీరు పరిగణించకండి చాలామందికి ఆంధ్రప్రదేశ్తోనో బెంగళూరుతోనో తమిళనాడుతోనో తెలంగాణ హైదరాబాద్ పోటీ పడుతుందని అంటున్నారు నేను అట్లా అనుకోవడం లేదు నేను తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడాలనుకుంటున్నాను పెట్టుబడిదారులు ఎవరు వచ్చినా రెడ్ కార్పెట్ వెల్కమ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీ పెట్టుబడులకు మాది గ్యారెంటీ మీ పెట్టుబడులకు లాభసాటిగా మీకు సహకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం పాలసీలను తీసుకొస్తుంది ఓటమితో తెలంగాణకు స్వేచ్ఛ రేవంత్ రెడ్డి పాలనతో విధ్వంసం విమర్శించారు ఎన్ఆర్ఐల సహకారంతో అధికారంలోకి వచ్చిన ప్రజా ప్రభుత్వం తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిందని తెలిపారు మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చామన్నారు పది సంవత్సరాలు దోపిడీ కాదు వంద సంవత్సరాల తెలంగాణ విధ్వంసం జరిగింది ఇవాళ తెలంగాణ ఒక కుటుంబం చేతిలో విధ్వంసానికి లోనై ఈ రోజు దిక్కుదెలవని పరిస్థితిలో తెలంగాణ యువతమిట్టాడుతున్నారు ఈసారి అసెంబ్లీ సమావేశాలు సజావుగా నిర్వహించి ప్రజా సమస్యలపై చర్చించామన్నారు రేవంత్ రెడ్డి ఈ అసెంబ్లీ చర్చల్లో పాల్గొనకుండా బీఆర్ఎస్ తప్పించుకునే ప్రయత్నం చేసిందని విమర్శించారు సమస్యల మీద మాట్లాడమంటే మేము మాట్లాడడం దగ్గరకు వచ్చి మేము ధర్నా చేస్తాం మమ్మల్ని మార్చెల్చుని పెట్టి బయటపడేయండి మీరు చెప్పే కఠోరమైన నిజాలు వినడానికి మేము సిద్ధంగా లేము అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ వ్యవహరించింది శాసనసభలో జరుగుతున్న చర్చలలో పాల్గొనకుండా తప్పించుకునే ప్రయత్నం చేసిన ఎవరిని బైకి వదలలేదు శాసనసభలో తెల్లవారుజామున వరకు వాళ్ళను కూర్చోబెట్టి చర్చల్ని నిర్వహించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసింది పదకొండు రోజుల పర్యటనలో భాగంగా అమెరికాలోని పలు నగరాలు సహా దక్షిణ కొరియాలోని సియోల్ రేవంత్ రెడ్డి బృందం పర్యటించనుంది ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు ఈ పర్యటన కొనసాగనుంది ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు న్యూయార్క్ వాషింగ్టన్ డాలస్ శాన్ ఫ్రాన్సిస్కో నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతారు ఈ నెల ఐదవ తేదీన న్యూయార్క్ లోని కాగ్నిజెంట్ ఆర్సిఎం టీబీసీ కార్నింగ్ జోయిట సహా పలు సంస్థల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతారు ఇక ఆరో తేదీన పెప్సికో హెచ్సీఏ ఉన్నతాధికారులతో సమావేశమైన తర్వాత న్యూయార్క్ నుంచి వాషింగ్టన్ వెళ్తారు వాషింగ్టన్ లో ఐటీ సేవల సంస్థలు నిర్వహించే రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు ఇక్కడ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సమావేశమవుతారు ఆయన అనంతరం డ్యాలెస్ కు వెళ్తారు ఈ నెల ఏడవ తేదీన హెడ్ మహాత్మా గాంధీ మెమోరియల్ ప్లాజాను సందర్శిస్తారు ఈ నెల ఎనిమిదవ తేదీన కాలిఫోర్నియాలో ట్రినెట్ సిఇ ఆర్ఎం అమెజాన్ రెనెసాస్ అమౌట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతారు ఈ నెల తొమ్మిదవ తేదీన గూగుల్ సీనియర్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ఉండనుంది ఇక పదవ తేదీన అమెరికా నుంచి బయలుదేరి పదకొండవ తేదీన దక్షిణ కొరియా సియోల్ కు చేరుకుంటారు పన్నెండవ తేదీన సియోల్ లోని యూ ఫార్మా కొరియన్ ఫెడరేషన్ ఆఫ్ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఎల్ఎస్ హోల్డింగ్స్ హ్యుండై మోటార్స్ ప్రతినిధులు సహా ఆ దేశ ఉన్నతాధికారులతో భేటీ అవుతారు ఇక పదమూడవ తేదీన హాన్ రివర్ ప్రాజెక్ట్ పై డిప్యూటీ మేయర్ యాంగ్ తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ఉంటుంది పద్నాలుగో తేదీన రేవంత్ బృందం హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం అవుతోంది ఇక గా బాధ్యతలు చేపట్టిన తర్వాత పెట్టుబడుల కోసం రేవంత్ రెడ్డి విదేశాల్లో పర్యటించడం ఇది రెండోసారి